Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call 9100079997.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. కాకినాడ జిల్లాలో చాలా దారుణం జరిగింది. భార్య, ఇద్దరు పిల్లలు దారుణ హత్యకు గురయ్యారు. అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నది ఏంటంటే భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు అని కొంతమంది అంటుంటే, కొంతమంది ఏమో భర్త మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంతమంది పాస్టర్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ చిన్న పిల్లలు, ఆవిడ ముగ్గురు అలా దారుణ హత్యకి గురి కావడం అయితే చాలా బాధాకరం. ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. దీనిపైన మాట్లాడడానికి మనతో ఉన్నారు రజనీ రమా గారు, motivational speaker, public speaker and family counsellor. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hello, thank you.
ఇలాంటి దారుణమైన సంఘటనల గురించి మనం మాట్లాడుకోవడం నిజంగా కూడా చాలా బాధాకరం.
దురదృష్టం.
ఏదేమైనప్పటికీ అసలు ఆ పిల్లల్ని చంపాలంటే అంటే ఇప్పటికీ అనుమానాలే, ఎవరు చంపింది మనకి కరెక్ట్గా తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
భర్తను అనుమానిస్తూ ఉన్నారు and pastor involvement, illegal affair అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పిల్లల్ని చంపడానికి ఎలా మనసు వచ్చిందండి? చంపినవాడు ఎవడైనా సరే.
హ్మ్.
ఈ మొత్తం ఇష్యూని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
చాలా దారుణం అండి ఇది. ఇప్పుడు అతను ఎవరైతే ఉన్నాడో వ్యక్తి, అంటే చనిపోయిన ఆమె భర్త, అతని పేరు ప్రసాద్. ఆ ప్రసాద్ చాలా ఇన్నోసెంట్ ఫెలో, చాలా మంచివాడని అందరూ చెప్తున్నారు. అతను జాబ్ చేసే వర్క్ ప్లేస్లో కూడా చెప్తున్నారు. ఆ బిఫోర్ డే మొత్తం 24 అవర్స్ అతను షెడ్యూల్ మొత్తం చెప్పాడు. నేను ఈ టైంలో ఎక్కడున్నాను, ఈ టైంలో ఎక్కడున్నాను, ఈ టైంలో ఎక్కడున్నాను మొత్తం చెప్పాడు. మినిట్ మినిట్ చెప్పాడు. ఇంకా వినే ఈ రిపోర్టర్స్ కూడా ఆపమని చెప్పారనమాట. అంత అంత కరెక్ట్గా మినిట్స్ చెప్తున్నాడు అతను.
సినిమా దృశ్యం సినిమాలో లాగా
నేను ఈ టైంకి అక్కడ ఉన్నానండి, నా వర్క్లో ఉన్నాను, క్యారేజ్ సప్లై చేస్తున్నాను, నా పై ఆఫీసర్ పిలిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేశాను, ఇట్లా మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. అంటే త్రూ అవుట్ నైట్ అతను ఎక్కడెక్కడ ఉన్నాడు అనేది మొత్తం సాక్షిభూతంగా చెప్పాడు. వాళ్ళ వర్క్ ప్లేస్లో వాళ్ళ పై ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎస్ మా దగ్గర ప్రతి చోట తమ్ వేయడము లేకపోతే ఏదో ఉంటుంది కదా వాళ్ళకి, అవన్నీ ఉన్నాయి, మా వర్క్ చేస్తూనే ఉన్నాడు అతను, మా దగ్గరే ఉన్నాడు, ఇతను కాదు అని చెప్పి చెప్తున్నారు. అతను భర్త కూడా నిర్ఘాంతపోయాడు. అతను కొంతమంది మంచి వ్యక్తులు ఉంటారు ఉదయశ్రీ గారు, ఏంటంటే మంచి వ్యక్తులు కనిపెట్టలేకపోతారు, ఇంట్లో జరుగుతున్న దారుణాలు మోసాలు కనిపెట్టలేరు. అదే చెప్తారు, ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడు అంటారు కదా.
అవును.
ఇలాంటి మంచి వ్యక్తులు భార్య అయినా సరే భర్త అయినా సరే మోసం చేస్తూ ఉంటారు వీళ్ళు. అరే ఇంత మంచి వ్యక్తి నా జీవిత భాగస్వామి, ఇన్ని సంవత్సరాల నుంచి మనం కాపురం చేస్తున్నాము, వీళ్ళకి మనం ద్రోహం చేయకూడదు, మోసం చేయకూడదు అనే జ్ఞానం ఉండటం లేదు.
ఇప్పుడు భర్త అంత బిజీ షెడ్యూల్లో జాబ్ చేస్తున్నాడు, అతను నిమిషం ఖాళీ లేకుండా. అది ఎవరి కోసం చేస్తున్నాడు? అతను అందులో ఏం చెప్పాడు? రోజు ఏసీ పెట్టుకుని పడుకుంటారు, నేను వెళ్ళిన తర్వాత పిల్లలు భార్య, ఈరోజు నేను వచ్చేటప్పటికి ఏసీ ఇంకా ఆన్లోనే ఉంది, ఇంతసేపు పడుకోరు అంటే ఇతను అక్కడ ఎంత కష్టపడుతున్నాడు, రాత్రి అంతా నిద్ర లేక, పగల డ్యూటీ నైట్ డ్యూటీ రెండు చేస్తున్నాడు, మళ్ళీ డ్రైవింగ్ చేయాలి, అందరి దగ్గరికి వెళ్ళి అన్ని క్యారేజీలు ఇవ్వటము, వాళ్ళని డ్రాప్ చేయడం, వీళ్ళని పికప్ చేసుకోవటం, ఇంత కష్టపడుతున్నాడు నిద్రాహారాలు లేక. చెప్తున్నాడు, నాకు కూర బాక్స్ కూడా నేను అక్కడ మర్చిపోయి వెళ్ళిపోయాను, నా భార్య ఫోన్ చేసింది తీసుకెళ్ళమని, నేను వస్తే తీసుకుంటానులే అని అన్నాను. అంటే కూర కూడా తీసుకెళ్ళకుండా హడావుడిగా వెళ్ళిపోయాడు. అంటే అతను ఎంత డెడికేటింగ్గా అతను జాబ్ చేస్తున్నాడు అనేది అర్థమవుతుంది. అతను అంత కష్టపడుతూ ఇంట్లో వీళ్ళకి ఏసీ, ఉంటున్న ఇల్లేమో సొంత ఇల్లు, చక్కగా రత్నాల్లాగా ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అసలు ఎంత నందనవనంలాగా ఉండాలి సంసారం జీవితం అంటే. అలాంటి ఇల్లు, అలాంటి భర్త ఎవరికి దొరుకుతుందండి? అతను చేసేది ఏమో డ్రైవర్ ఉద్యోగం,
ఇంకా ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, పక్కకి 2 ఇల్లులు కూడా ఉన్నాయి.
అదే చూసారా మరి? అది ఇండివిజువల్ హౌస్, అది చక్కగా ఎవరితో సంబంధం లేకుండా హాయిగా మన స్వేచ్ఛగా బ్రతకచ్చు. ఏసీ పెట్టాడు భార్య బిడ్డల కోసం, వాళ్ళ సుఖం కోసం అన్నీ అరేంజ్ చేశాడు. ఇతను మాత్రం తిరుగుతున్నాడు, ఎండనక వాననక రాత్రి పగలనక ఉద్యోగం చేస్తున్నాడు. అంత మంచి వ్యక్తిని తెలియకుండా ఎలా ద్రోహం చేసింది? అసలు ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు ఎందుకు చంపుతారు అని అంటే, ఇతనితో పాటు కో డ్రైవర్ ఎవరో అతనుతో ఇల్లీగల్ వ్యవహారం ఈవిడకి ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఫస్ట్ భర్తను అనుమానించారు, భర్త ప్లస్ అతను ఇద్దరు కలిపి చంపారని. కానీ ఎక్కడ ఎందుకు చంపుతాడు, అతను కారణం ఉండాలి కదా. భర్త అయితే ఎక్కడ మనకి ఆధారాలు లేవు. అతను రెండో అతను ఎవరైతే ఉన్నాడో ప్రసాద్ అన్న అతను, అతన్ని పట్టుకున్నారు. సారీ ప్రసాద్ కాదు, అతని పేరు సురేష్, డేల్ సురేషా బేల్ సురేష్ అంటున్నారు. అతన్ని పట్టుకున్నారు. ఎలా పట్టుకున్నారంటే వెనక గుమ్మంలో నుంచి ఆ తలుపు అసలు ఎప్పుడు తీరంట. అలాంటి ఆ తలుపులోంచి ఎందుకు వెళ్ళాడు? భార్య తీసిందా రాత్రిపూట? లేకపోతే అతనే తలుపులు పగలగొట్టుకుని వెళ్ళాడా? తలుపులు పగలగొట్టుకుని వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఎఫ్ఐఆర్ అయితే ఉంది కదా, నేను వస్తున్నానంటే తలుపు తీస్తుంది కదా, మేబీ తీసి ఉండొచ్చు. వెనక నుంచి వెళ్ళాడు, వెనక నుంచి తిరిగి వెళ్ళిపోయాడు కూడా. ఇంట్లోకి వెళ్ళడం, మళ్ళీ వెనక నుంచి ఎలా వెనక డోర్లో నుంచి, ముందు లాక్ చేసింది. ఎందుకు లాక్ చేసిందంటే తెలియదు మనకి. ఈయన ఏమైనా తెల్లవారుజామున ఇంటికి వెళ్తాడు కాబట్టి ఫ్రంట్ డోర్ లాక్ వేసుకున్నాడా? వాళ్ళ మధ్యన ఏవో అండర్స్టాండింగ్స్ ఉంటాయి, మనకు తెలియదు. వెనక నుంచి వెళ్ళాడు ఆ మనిషి. సీసీ కెమెరా ఉందట అక్కడ. సీసీ కెమెరాలో మొత్తం అతను రావడం వెళ్ళడం కనపడింది.
ఓకే.
అయితే ఇతను సురేష్ అన్న అతను కాకుండా ఇంకొక వ్యక్తితో, వేరే వ్యక్తితో కూడా ఈవిడ మాట్లాడుతుంది, మేబీ అతనితో కూడా వ్యవహారం అన్న ఎఫ్ఐఆర్ ఉందా అనేది మనకు తెలీదు, వాడికి తెలిసి ఉంటుంది. వాడు అనుమానంతో ఏం చేశాడంటే, ఇలా ఈ అబ్బాయి భర్త లేని సమయంలో వచ్చి మరి ఏదో వాగ్వివాదం జరిగి ఉంటుంది, కొట్లాట ఏదో జరిగి ఉంటుంది, పిల్లలు తిరగబడ్డారో లేకపోతే ఈవిడ మీద కసితోటి నువ్వెందుకు సంతోషంగా ఉండాలి, అని చెప్పి పిల్లల్ని కూడా చంపాడా బాధించటానికి అనేది మనకి ఇంకా తెలియదు. వాడిని కస్టడీలోకి తీసుకున్నారు. ఆమె దగ్గర ఉన్న 2 సెల్ ఫోన్లు, 2 గోల్డ్ రింగ్స్ మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళు ఆ ఫోన్ ఆధారంగా కనిపెట్టి వాడిని పాలకొల్లు ప్రాంతంలో అరెస్ట్ చేశారు. అసలు ఆ ఆడమనిషి మీద నీకేం రైట్స్ ఉన్నాయి? అతను పరాయి పురుషుడు భార్య, నువ్వు పెట్టుకున్నదే illegal affair కాంటాక్ట్. ఈమె మళ్ళీ ఇంకొకరితో మాట్లాడితే నీకేంటి
నీకెందుకు? అదే కదా, నువ్వేం చేస్తున్నావు అసలు?
అసలు?
నువ్వు పెట్టుకున్న రిలేషన్షిప్ ఏంటి?
నీకెందుకు? నువ్వు పెట్టుకున్నావు, తన ఇష్టం ఇంకొకరితో పెట్టుకుంటుంది, నీకెందుకు?
నీతో పెట్టుకున్నది ఇంకెంత ఎవరితోనైనా పెట్టుకుంటారు.
నువ్వేమన్నా జెన్యూన్ భర్తవా నువ్వేమన్నా? అసలు భర్తకే కన్ను కప్పి ఈవిడ చేస్తుంది, భర్తే నోరు మూసుకుని కూర్చున్నాడు అక్కడ. అసలు నీకేంటి ఇక్కడ? భర్త చేయాలి ఆ పని ఏదైనా చేస్తే, అసలు నువ్వే ఎవరు?
అదే కదా.
ఇప్పుడు వాడికి కఠినంగా శిక్షలే ఉంటాయి. ఇప్పుడు వాడికి ఏం అవసరం వచ్చింది అంత పగ, అంత ప్రతీకారం, అంత కోపం? మళ్ళీ సెల్ ఫోన్లు, రింగ్స్ ఆమె దగ్గర దొరికినవి కూడా తీసుకుని పారిపోయాడు. అంటే ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఎదురు డబ్బులు కూడా తీసుకుని పోతుంటారు. నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉంటే ఇవ్వు అని కూడా తీసుకుని పోయే రకాలు ఉంటారు. ఎందుకంటే ఏదో సామెత చెప్పినట్టు వాడే ఒక వెధవ, బికారి వెధవ, వాడికి డబ్బులు కావాలి తాగడానికో తందనాలు ఆడటానికో. ఇలాంటి అఫైర్లు పెట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఏవో తీసుకుపోతూనే ఉంటారు. మరి కాకపోతే చంపింది సరిపోకుండా మరి రింగ్స్, ఫోన్స్ కూడా పట్టుకెళ్ళిపోయాడు. అంటే వాడికి ఆ ఆశ కూడా ఉన్నట్టే కదా.
అసలు వీళ్ళు దొరుకుతామన్న భయం ఉండదా అండి? అసలు తప్పించుకుంటామని ఎట్లా అనుకుంటారు?
అంత తెలివితేటలు చావు వాళ్ళకి, అంత తెలివితేటలు కూడా ఉండవు. ఎప్పుడో ఎక్కడో పట్టుబడతాం, మనకి ఎలా పట్టుబడతాంలే, ఏదో ఒక వెధవ తెలివితేటలు అనమాట. తెలివి తక్కువ తెలివితేటలు, తెలివి తక్కువ వెధవలు అనమాట. రెండో నిమిషంలోనే పట్టుకుంటారు. అసలు వాళ్ళు రేపు రోజు లేచిన దగ్గర నుంచి ఎన్ని కేసులు జరుగుతున్నాయి, ఇమీడియట్గా పట్టుకుంటున్నారు, ఇమీడియట్గా వాళ్ళని కస్టడీలోకి తీసుకుంటున్నారు, రిమాండ్కి పంపిస్తున్నారే, చూస్తున్నారుగా.
అదే
అంత మాత్రం
అంటే ఈజీగా జైలు నుంచి బయటకు వచ్చేస్తామన్న ధీమానేమో.
అందరూ రాగలుగుతారా? ఇన్ఫ్లుయెన్స్ ఉండి లేకపోతే ఒక బెయిల్కి పెట్టుకుంటే ఎవరు కొంతమందికి మాత్రమే దొరుకుతుంది, అందరికీ వస్తుందా? ముఖ్యంగా ఇలాంటి ఠికానా లేని వెధవలకి బెయిల్స్ వచ్చేస్తాయా? ఎందుకు ఇస్తారు? ఇవ్వరు,
అయినా కఠిన చట్టాలు లేవు కదండి. ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? ఉంటే 4-5 సంవత్సరాలు ఉంటాడు, వచ్చేస్తాడుగా బయటికి.
లేవు. అవును అవును. ఇప్పుడు చూడాలి, చట్టాలు కఠినతరం చేయాలి.
చంపినా కానీ మన దగ్గర కఠిన చట్టాలు ఏం లేవు కదా.
ఇలా వదిలేస్తుంటే ఈ నీచులు ఇలా పెరిగిపోతున్నారు, క్రిమినల్స్ పెరిగిపోతున్నారు. ఇప్పుడు అదే నేను ఇందాక చెప్పింది, మన ఇండియాలో నేరస్తులు పెరిగిపోతున్నారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరు నేరస్తులు పెరిగిపోతున్నారు, నేరస్తులు పెరిగిపోతున్నారు, హత్యలు జరుగుతున్నాయి, మరి అత్యాచారాలు జరుగుతున్నాయి, దొంగతనాలు. ఒకటేంటి అసలు మన భారతదేశానికి వీళ్ళందరూ చీడ పురుగుల్లాగా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మధ్యలో పిల్లల్ని బలి తీసుకున్నారు కదా, పాపం ఆ పిల్లలు ఏం చేశారు?
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ నుంచి నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఈవిడే కోరికను కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే ఇవాళ అంత మంచి ఫ్యామిలీ, మంచి భర్త, పిల్లలు, డబ్బులకేం కొదవలేదు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ముగ్గురు ప్రాణాలు పోయాయా?
కదా. అసలు అంత మంచి భర్త, అంత మంచి భర్త. అవును కదా.
ఏం సాధించింది ఆవిడ?
అసలు ఎంత మంచి వ్యక్తి అని అంటున్నారంటే అందరూ. భార్యని పేరు పెట్టి కూడా పిలవకుండా మనం బుజ్జి బుజ్జి అంటాం కదా, అటు సైడ్ బుల్లి బుల్లి అంటారు. అసలు బుల్లి బుల్లి అని చెప్తున్నాడు. అసలు ఎంత ముద్దుగా ఎంత ప్రేమగా అసలు ఆయన భర్త దొరుకుతాడా కదా.
పనులు కూడా చేసి పెట్టేవాడంట అతను.
ఇంకొక 10 ఏళ్ళు అయితే ఆవిడకి కోరికలన్నీ ఉంటాయా?
అదే కదా,
ఆ తర్వాత పరిస్థితి ఏంటని ఆలోచించిందే, ప్రాణాలే కోల్పోయిందిగా.
ఇలాంటి పరిస్థితి వస్తుందని తను కూడా I don't think.
ఇప్పుడు మనం ఏం బిలీవ్ చేయాలంటే మనం ఇప్పుడు భగవంతుడు లేడు అని మనం చెప్పలేము కదా, భగవంతుడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే ఇలా చెడ్డ బుద్ధి ఉన్న ఏ వ్యక్తినైనా ఏదో ఒక విధంగా తీసేస్తాడు భూమి మీద నుంచి. ఇప్పుడు ఆవిడ చేసిన తప్పేగా కాబట్టి ఆవిడని భగవంతుడు తీసేశాడు అనుకో, కాకపోతే ఇంకో మనిషి ద్వారా చేయించాడు. ఈ తప్పులు చేయడము, ఆ ప్రమాదాల్లో ఇరుక్కోవడము, జీవితాలనే కోల్పోవడము, కుటుంబాలని కోల్పోవడము. ఇప్పుడు మనకి ఇంతకుముందు ఎక్కడ జగిత్యాల ఎక్కడ మహబూబ్ నగర్ దగ్గర ఎక్కడో జరిగింది. ఇట్లానే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు విషం పెట్టి చంపేసి ప్రియుడితో లేచి వెళ్ళిపోయింది. పిల్లలు ఏం చేశారమ్మా నీకు? వాడు పెంచుకుంటాడుగా, నువ్వు పో.
అదే కదా.
అతను ఆ భర్త కూడా చాలా చాలా మంచివాడు, పెరిగానలా మంచి మంచి రేవులా మంచి రేయాలి అక్కడ
అవును, పెరుగన్నంలో ఆటో డ్రైవర్ కదా. అతన్ని కూడా చంపేది ఆ పెరుగన్న ఆయన తినలేదు.
తినలేదు. అదే చివరికి పెరుగన్నం పెట్టి చంపలేదు, వాళ్ళకి టవల్ తోటి ఇట్లా చేసి చంపేసింది ముగ్గురిని కూడా.
పెట్టేసి అది అబద్ధం చెప్పింది కదా తను పెరుగన్నం.
అబద్ధం చెప్పింది.
అవును,
ఇప్పుడు అంత మంచి భర్త, నువ్వు పోయావనుకో అతను పెంచుకుంటాడుగా, నువ్వు పోతే పోయావులే నాకు పిల్లలు మిగిలారని చక్కగా సంతోషంగా పెంచుకుంటాడుగా, వాళ్ళ అమ్మనో పెన్నమ్మనో దగ్గర పెట్టుకుని పిల్లల్ని పెంచుకుంటాడు కదా.
అదే కదా.
ఎందుకమ్మా పిల్లల్ని చంపుతున్నారేంటి మాయరోగాల పోయే కాలాల?
ఎలా మర్చిపోతారు తను? అంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, డెలివరీ అయినప్పుడు ఆ పెయిన్స్ అన్ని రోజులు మోసింది, how can do they forget అని అసలు I feel wonder అసలు.
అవును. మరి ఇంట్రాగేషన్లో వాళ్ళని అడుగుతున్నారా వీళ్ళు? ఈ ప్రశ్న అడుగుతున్నారా? నువ్వమ్మ నువ్వు వెళ్ళు, తప్పేం లేదు, నువ్వు వెళ్ళు, నీకు ఉండబుద్ధి కావట్లేదు, నువ్వు వెళ్ళిపోయావు వెళ్ళు, ఎందుకమ్మా పిల్లల్ని చంపావని అడుగుతున్నారా ఎవరైనా? ఇంట్రాగేషన్లో అడుగుతున్నారా? కనీసము ఒక్క స్త్రీ నుంచైనా ఇలాంటి సమాధానాన్ని రాబట్టగలిగితే మిగతా అన్ని కేసుల్లో దీన్ని మనం వర్తింపజేసుకోవచ్చు ఈ సమాధానాన్ని. ఓహో, ఈ కారణం వల్ల ఈ అభిప్రాయం వల్ల పిల్లల్ని చంపుతున్నారు అనేది మాకు ఒకటి తెలిసి వస్తుందిగా.
కరెక్ట్.
అలాగా పిల్లల్ని చంపేస్తున్నారు. ఇప్పుడు వీడికి అడ్డం వచ్చారు కాబట్టి వీడి పిల్లల్ని చంపేశాడు, ఎవడో మధ్యలో వేధ పిల్లలు, వాడికి ఏం అడ్డొచ్చారు ఈ పిల్లలు? నువ్వు నీ కోపం వచ్చింది పోనీ ఆ అమ్మాయిని ఏదో చేసావు, ఈ పిల్లలు ఏం చేశారు బాబు నిన్ను?
అదే కదా.
నీకేమన్నా బరువు అవుతారా రేపు? నేను నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటారా? నీకేమన్నా సమస్య తీసుకొస్తారా? అతను ఆ పిల్లల తండ్రి ఉన్నాడుగా అక్కడ, అది ఆలోచించట్లేదు.
ఏం అడ్డం వచ్చారని?
అప్పట్లో దొంగలు, క్రిమినల్సే ఇట్లా చంపడాలు చేసేవాళ్ళు కదా.
అవునవును.
ఇప్పుడు సాధారణ మనుషులు కూడా చాలా ఈజీగా చంపేస్తున్నారు.
అవును. అవును. కరెక్ట్.
అంత క్రూయల్ మెంటాలిటీ అసలు ఎట్లా వచ్చేస్తుంది?
అవును. బాగుంది.
చంపడం అనేది అసలు ఏ చికెన్ మటన్ కోసేసినట్టుగా అయిపోయింది అసలు.
నిజమే. అదే అదే. నిజమే. దొంగలు వచ్చి దొంగతనం చేసి మనుషులు చంపేసేవారని కథల్లో అని వినేవాళ్ళం.
ఉమ్,
మరి క్రిమినల్స్ అయితే వాళ్ళు వేరు.
ఉమ్,
అసలు మామూలు మనుషులే ఇలా చంపేస్తున్నారు.
ఉమ్,
నాకు చాలా విచిత్రంగా, ఆశ్చర్యంగా ఉంటుంది, భయం వేస్తుంది అనమాట.
ఉమ్,
ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఈ చట్టాలు, పనికిమాలిన చట్టాలు, పనికిమాలిన రూల్స్ తీసుకురావటం వల్ల ప్రజల్లో తప్పుడు అవగాహనలు కలుగుతున్నాయి, తప్పుడు ఆలోచనలు కలుగుతున్నాయి, తప్పుడు పోకడలు పోతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంతే. ఇప్పుడు చట్టం ఎందుకు చేశారనే ఆ బుద్ధి, జ్ఞానం, అవగాహన, విచక్షణ అస్సలు పెట్టట్లేదు అక్కడ. అది పెట్టి ఆలోచిస్తే ఇది ఎవరి కోసం పెట్టారు, ఎందుకు పెట్టారు అని అర్థమై చస్తుంది.
ఉమ్,
అది ఏం ఆలోచించట్లేదు వాళ్ళు.
ఉమ్.
ఆలోచించకుండా ఆహా అబ్బా భలే కిటికీలు తలుపులు తీసేశారు మేము వెళ్ళిపోవచ్చు అన్నట్టే ఉంది.
ఉమ్. ఏదేమైనా ఆడైనా మగ అయినా ఏదైనా తప్పు డెసిషన్ తీసుకునే ముందు దాని పర్యవసనాలు ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి.
బాగా ఉంది. బాగా అంటే బాగా బాగా బాగా.
ఉమ్,
ముఖ్యంగా ఏంటంటే ఏ చిన్న పని కోసమైనా సరే సరే ఉన్న ఊరు వదిలిపెట్టి వేరే దగ్గరికి వెళ్ళడం అనేది మెయిన్ పాయింట్. వాళ్ళ ఇంట్లో ఎవరు అడ్డు అదుపు ఉండట్లేదు మెయిన్.
ఉమ్,
ఒకవేళ ఊళ్ళోనే ఉన్నా కలిసి అయితే ఎవరు ఉండట్లేదు.
ఉమ్,
ఊళ్ళల్లో వాళ్ళు కూడా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా కలిసి ఎవరు ఉండటం లేదు. సపరేట్ ఫ్యామిలీలే ఉంటున్నాయి.
ఉమ్,
ఉంటున్నప్పుడు ఫుల్ ప్రైవసీ ఎక్కువైపోయింది. వీళ్ళు ఏం పనులు చేస్తున్నారో ఎవరికీ తెలియటం లేదు.
ఉమ్,
ఈవెన్ పక్కింటి వాళ్ళకి, ఇప్పుడు ఊళ్ళల్లో వాళ్ళకి అన్నీ పట్టించుకుంటారు, అన్నీ చూస్తారు, అన్నీ తెలుస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఊళ్ళల్లో కూడా దిక్కులేదు.
అవును.
పక్కింటి వాళ్ళకి కూడా ఏమీ తెలియట్లేదు. తెలిసిన వాళ్ళు కూడా నోరు మూసుకోండి, మనకెందుకు భయం వేస్తుంది వాళ్ళకి కూడా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మారుమూల ప్రాంతాలకు కూడా విషం పాకినట్టు ఈ సంస్కృతి పాకిపోయింది.
కరెక్ట్.
పాకిపోవడం వల్ల విచ్చలవిడితనం, అతి స్వేచ్ఛ, నిర్భయత్వం అంటే భయం లేకపోవడం, ఇవన్నీ వచ్చేసాయి ప్రజల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాస్త కోస్త అందరూ సంపాదించుకుంటున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు, చేతిలో నాలుగు డబ్బులు ఉంటున్నాయి.
ఉమ్, ఉమ్.
విచ్చలవిడి విచ్చలవిడి విచ్చలవిడి
అందుకే మన పద్ధతి, మన సంస్కృతి, మన కల్చర్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని అనిపిస్తుంది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అయితే.
ఉంది. అది పాటించుకున్న వాళ్ళు బాగుంటారు, పాటించుకున్న వాళ్ళు పోతారు.
కరెక్ట్. రైట్.
దాన్ని పట్టుకుని కూర్చుని నువ్వు పాటించు నువ్వు పాటించు అని సొంత మనుషులకు కూడా మనం చెప్పుకోలేని రోజులు వచ్చినాయి ఇప్పుడు.
కరెక్ట్.
ఎవరికి వాళ్ళు తెలుసుకుని మనం ఇప్పుడు అడ్డమైన తిండి తినకుండా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది అని అనుకున్నవాడు తినడు, వాడు ఆరోగ్యం బాగుంటుంది. ఏమవుతుందిలే అని తిన్నా వాళ్ళ ఆరోగ్యం ఇప్పుడు ఈ విషయం కూడా ఇంతే.
అయినప్పుడు చూసుకుందాం అనుకునే వాళ్ళు ఎలాగ అంతే.
పాటించుకున్న వాళ్ళు సేఫ్గా ఉంటారు, లేదనుకో పోతారు.
కరెక్ట్.
మనం చెప్పే రోజులు కానే కావు.
అవును.
మనం ఇంకా ప్రయత్నాలు చేస్తున్నాము, సమాజానికి కాస్త మంచి వాతావరణం తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలా కూర్చుని కంఠశోష అనమాట.
కరెక్ట్.
తెలుసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, లేకపోతే పోతారు.
తెలుసుకోవాలని కోరుకుందామండి. ఏం చేస్తాం అంతకు మించి.
అంతే ఖచ్చితంగా.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.